Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఏమన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈ రోజు అయితే back to school shopping చేసాం కదా, రెండు దగ్గరలో చేసాం. ఫస్ట్ లూలు మాల్కి వెళ్ళాము, తర్వాత వచ్చేసి డిమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసామన్నమాట.
DMart.
మొత్తానికి ఇంకా అవన్నీ కూడా హాల్ షేర్ చేసేస్తాను. బ్యాక్ టు స్కూల్తో పాటు కొన్ని కొన్ని సరుకులు కూడా తెచ్చుకోవడం అయింది. మొత్తం బిల్ ఎంత అయింది అన్నీ కూడా డీటెయిల్గా చెప్పేస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏం షాపింగ్ చేసాం బ్యాక్ టు స్కూల్ అనేది మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, ఓకేనా? ముందు వెయిట్ చేస్తుంది లవ్లీ. హాయ్ చెప్పు, thank you చెప్పు నిన్న ఆరెంజ్ వీడియో అందరికీ నచ్చినందుకు.
Thank you so much అందరికీ నన్ను కాంప్లిమెంట్ చేసినందుకు.
<laughs> సో చాలా మంది కామెంట్ చేశారు, thank you so much అండి లవ్లీ. నిజంగానే డ్రాయింగ్ పిచ్చి బాగా, అందుకే లులు మాల్లో పెన్సిల్స్ తీసుకొని డ్రాయింగ్ వేసింది. నిజంగా చూస్తే దాన్ని రియలిస్టిక్ గా ఉందన్నమాట ఆరెంజ్ అనేది. కొన్ని చెర్రీస్, ఫ్రూట్స్ అన్ని కూడా వేసింది, భలే వేస్తుంది. ఎంకరేజ్ చేయాలి కదా, సో మీరు అన్నట్లు. అందుకే ఎక్కడికి వెళ్ళినా సరే ముందు స్కెచ్ పెన్స్ స్టేషనరీ దగ్గరికి వెళ్ళిపోతుంది అన్నమాట. లూలు మాల్కి వెళ్ళింది కూడా అందుకే. <laughs> సో మొత్తానికి షాపింగ్ అయితే చేసాం. ఏమేం షాపింగ్ చేశానో ఇంక లేట్ చేయకుండా నేను మీకు చూపించేస్తాను. అవును, మీరు షాపింగ్ చేస్తారా? సో చేసే ఉంటారులేండి, ఇంకెన్ని రోజులు ఉన్నాయి, 2 డేస్ ఉన్నాయి అంతే. నేను 2 డేస్ బిఫోర్ మీకు షేర్ చేస్తున్నాను. బట్ ఈ వ్లాగ్ ఎప్పుడు పెడతానో నాకే తెలీదు, ఎందుకంటే ఇంకా వీడియోస్ ఉన్నాయి. లక్కీ బర్త్డే వ్లాగ్ ఉంది అండ్ ప్రీవియస్ వ్లాగ్స్ ఉన్నాయి. ప్రీవియస్ వ్లాగ్స్ అయినా కొంచెం హోల్డ్లో పెట్టేసి ఇవన్నీ బ్యాక్ టు స్కూల్ పెట్టాక మళ్ళీ అవి పెడతాను అనమాట, ఓకేనా? ఇంక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే లవ్లీ తీసుకుంది బ్యాగ్, చాలా చాలా బాగా అనిపించింది. ఎప్పుడు పింక్ తీసుకుంటది, ఈసారి బ్లూ తీసుకుంది అన్నమాట. తన సెలక్షనే ఇది. యాక్చువల్లీ కాస్ట్ వచ్చేసి 3081 రూపీస్ ఉంది. ఆఫర్ ప్రైస్ కింద బిల్ ఎక్కడ రా పడేలే, అక్కడ ఉంది. సర్లే ఉండండి, నేను మళ్ళీ చూపిస్తాను.
నేను నా కలర్ పెన్సిల్ తీసుకోలేదు.
తీసుకోలే, తీసుకో. కాస్ట్ వచ్చేసి ఎంత అయిందో తెలియదు, అంటే అప్ టు 50% ఆఫ్ ఉండింది. ఎంతకొచ్చిందో మేబీ. బ్యాగ్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి 2249 రూపీస్ అయింది. లవ్లీదే కాస్ట్ ఎక్కువ. సో ఇది లక్కీకి, ఇది లవ్లీకి. ఫస్ట్ బ్యాగ్స్ తీసుకున్నాం ఎంటర్ అవగానే. అండ్ చాలా చాలా thank you so much, ఎందుకంటే లూలు మాల్లో చాలా మంది సబ్స్క్రైబర్స్ కలిశారు అండ్ మాట్లాడారు కూడా. Thank you so much అండి ప్రతి ఒక్కరికి.
ఇవి నా కలర్ పెన్సిల్స్.
వాటితోటే వేసింది drawing. First Lulu mall shopping share చేసేసి తర్వాత అక్కడేసి అయిపోయింది అంతే. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్స్ తీసుకున్నాం. తర్వాత చూపిద్దులే డ్రాయింగ్, సరేనా? ఏదన్నా వ్లాగ్లో, ఎందుకంటే ఇప్పుడే చాలా ఎక్కువ అయిపోతుంది కదా హాల్, అందుకని. సో వాటర్ బాటిల్స్ తీసుకున్నాం. ఈసారి లవ్లీ పింక్ ఏం తీసుకోలేదు, కలర్ మార్చుకుంది. ఇది లవ్లీ కోసం, ఇది లక్కీ కోసం బాటిల్ తీసుకున్నాం. యాక్చువల్ దీని కాస్ట్ వచ్చేసి 525 రూపీస్ అయింది ఈచ్ బాటిల్, ఓకేనా? సరే, నెక్స్ట్ వచ్చేసి ఇవి తీసుకున్నామండి, కవర్స్ తీసుకున్నాం అన్నమాట. స్టిక్కర్స్, బుక్స్కి వేయడానికి స్టిక్కర్స్ తీసుకున్నాం.
Stickers,
నోట్ బుక్స్ ఏమో లూలు మాల్ అంత బాగా అనిపించలేదు, అందుకని చెప్పేసి డిమార్ట్లో తీసుకున్నాం. వీళ్ళంతా మిక్స్ చేశారు కాబట్టి మొత్తం షేర్ చేసేస్తాలండి. ఈ స్టిక్కర్స్ తీసుకున్నాం. స్టిక్కర్స్ కూడా ఈసారి మాకు బార్బీ అని, బైక్ అని, కార్లని ఇలా తీసుకోలేదు. పిల్లలు ఎదిగిపోతున్నారు కదా, మారిపోతున్నారు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి క్యాండీస్ తీసుకుంది హౌస్ ఆఫ్ క్యాండీలో. ఈ చిన్న బాక్స్ ఎంత తెలుసా? 895 ఎంతో అయింది ఈ చిన్న బాక్స్లో ఉన్న క్యాండీస్, బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి యాపిల్స్ తీసుకున్నాం. యాపిల్స్ తీసుకున్నాం అన్నమాట. నెక్స్ట్ ఇంకొక ఫ్రూట్స్ ఏమి ఉన్నాయి కదా,
grapes,
ఎక్కడో దగ్గర పెడతా ఉండరా, అయిపోయినవన్నీ అట్లా. నెక్స్ట్ వచ్చేసి కేక్స్ తీసుకున్నాం. అలాగే ఏంటంటే డోనట్స్ మీద మనకు ఆఫర్స్ ఉన్నాయన్నమాట. 99 రూపీస్ ఉన్నాయి డోనట్స్ మీద, 8 వచ్చాయి దీంట్లో. యాక్చువల్లీ కాస్ట్ వచ్చేసి 200 అలా ఉంది. వీటి మీద ఈచ్ వన్ వచ్చేసి మనకు 25 రూపీస్ అయింది ఇదేమో. బట్ ఏంటంటే డోనట్ మేళా అని చెప్పేసి ఉంది. 99 రూపీస్కే ఉన్నాయి డోనట్స్. అట్లా వెళ్ళి చూడండి, నిజం చెప్పాలంటే బాగా అనిపించింది. చాలా మంది రీల్స్ కూడా చేశారు. మేము ఖాళీ చేసాం, 4 ఉన్నాయి, 4 తినేసాం ఆల్రెడీ. అండ్ ఇంకొక కేక్ బాక్స్ కూడా ఇలాంటిది ఒకటి తినేసాం. ఇది 125 రూపీస్ అయింది. ఇలాంటిది ఇంకొక బాక్స్ కూడా ఖాళీ చేసాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్ తీసుకున్నాం, కుకీస్ టైపు. తర్వాత వచ్చేసి ఇవి కూడా కుకీస్ తీసుకున్నారు పిల్లలు. స్కూల్ కదండి, సో ఎక్కువ ఫ్రూట్స్ పెడతాను. లంచ్ బాక్సెస్ షేర్ చేయమని చాలా మంది అడుగుతున్నారు, డెఫినెట్గా షేర్ చేస్తాను. వాళ్ళకి ఏంటంటే ఈవినింగ్ స్నాక్ ఉంటుంది, అలాగే మార్నింగ్ కూడా బ్రేక్ ఉంటుంది. అందుకని 2 టైమ్స్కి పెడతాను. ఒక్కసారి ఏమో ఇట్లా బిక్కీ కానీ లేకపోతే నట్స్ కానీ పెడతాను, ఒక్కసారి మాత్రం కంపల్సరీ ఫ్రూట్స్ పెడతాను. అందుకని చెప్పేసి బాక్సెస్ కూడా తీసుకొచ్చుకున్నాం, అవి కూడా చూపిస్తా. అండ్ వాటికి ఇంకా మిక్చరు, మళ్ళీ స్కూల్ నుంచి వచ్చాక కొంచెం స్నాక్స్ చేసే లోపల తింటారని ఇవి
banana chips.
Banana chips తెచ్చుకున్నాం.
ఇది ప్రసాద్ తెచ్చుకున్నా.
నెక్స్ట్ 2 తీసుకున్నాం అన్నమాట. లక్కీకి ఒకటి, లవ్లీకి ఒకటి అన్నట్లు.
తర్వాత వచ్చేసి బనానా చిప్స్ చూపించేసావు కదా ఆల్రెడీ. బనానా చిప్స్ తీసుకున్నాం. కిమియా డేట్స్ తీసుకున్నాం అన్నమాట. డేట్స్ కంపల్సరీ పెట్టాలండి పిల్లలకి, అందుకని ఇవి ఎప్పుడు ఉంటాయి ఇంట్లో, ఈసారి కూడా తెచ్చుకున్నాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి చాక్లెట్స్ తెచ్చుకుంది.
మా చాక్లెట్స్.
ఫారెన్ చాక్లెట్స్ మనకి ఇప్పుడు లూలు మాల్లో అవైలబుల్ ఉన్నాయి కదా, అందుకోసం అని చెప్పి తీసుకొచ్చుకుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి డిమార్ట్లో తీసుకున్నాడు లక్కీ. అండ్ లవ్లీ వచ్చేసి ఇవి తీసుకుంది. బాగున్నాయి, ఇవి చాలా బాగున్నాయి. ఇవి అక్కడ వేసేస్తే కొంచెం ప్లేస్ దొరుకుతుంది మనకు అక్కడ. నెక్స్ట్ వచ్చేసి చాకోస్ తీసుకున్నాం. ఇవన్నీ డిమార్ట్ హాల్ అన్నమాట. ఇంకా ఉన్నాయి లూలు మాల్వి, మిక్స్ అయిపోయి ఉన్నాయి, అందుకని ఇవన్నీ చూపించేస్తున్నాను. ఇంకా Lulu mall, DMart shopping hall రెండు కూడా. నెక్స్ట్ వచ్చేసి సేమియా తీసుకున్నాను. పాయసం చేసుకోవచ్చు, ఉప్మా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అని చెప్పి. అండ్ తర్వాత వచ్చేసి బ్రౌన్ బ్రెడ్. నువ్వు కూడా చెప్పావురా.
నాకు నెక్స్ట్ వచ్చేసి బనానా కేక్ తీసుకున్నాం, బనానా పుడింగ్ కేక్.
నెక్స్ట్ వచ్చేసి చాకోపై బిస్కెట్స్. ఇవి మాత్రం పెడతాను ఒక్కొక్కటి అలా.
ప్రింగిల్స్.
ప్రింగిల్స్ తీసుకుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వేఫర్స్ తీసుకున్నాం. తర్వాత చాక్లెట్స్, ఇవి ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఉంది. హాల్ షేర్ చేసేంత వరకు ఇవి తిన్నని చెప్పి. బంగారు తల్లి. ఇవి చెప్పా కదా, ఇవి
మాకెంతో ఇష్టమైన కరాచీ బిస్కెట్స్.
అవును. చాక్లెట్స్ వచ్చేసి లక్కీ ఆల్రెడీ ఒకటి తినేసినట్టున్నాడు. బబ్లీ అలాగే హేజల్ నట్ వచ్చేసి లవ్లీకి, రోస్ట్ ఆల్మండ్ హేజల్ నట్ లవ్లీకి, సిల్కీ బబ్లీ వచ్చేసి లక్కీకి తినేసాడు ఆల్రెడీ ఒకటి.
హేజల్నట్.
తర్వాత వచ్చేసి పెన్స్ నా కోసం, అంటే నేను శారీ బిజినెస్ చేస్తున్నాను కదా, సో రాసుకోవడానికి డైరీలో అవి ఇవి, అంటే సేల్స్ అయినవి, ప్యాకింగ్స్ చేసినవి అలా రాసుకుంటూ ఉంటాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నాప్కిన్స్.
పేర్స్.
చెప్పు చెప్పు చెప్పు.
మేము పేర్స్ తీసుకున్నాం.
చూపించు. ఇది లూలు మాల్లో తీసుకున్నాను.
బాటిల్స్.
ఇప్పుడే నువ్వు ఈ బాటిల్కి సొట్టెట్టేసేటట్టున్నావు.
పేర్స్.
చాలా బాగున్నాయి. ఇవి మాత్రం తెచ్చుకున్నాం అన్నమాట లూలు మాల్లో. అండ్ ఈ గ్రేప్స్ కూడా తెచ్చుకున్నాం. ఈ గ్రేప్స్ అంటే లవ్లీకి చాలా ఇష్టం, బట్ ఇప్పుడు దాకా తినకుండా ఉంది. కాస్ట్ వచ్చేసి 253 రూపీస్ అయ్యాయి. సో ఇలా ఉంటాయి.
<laughs> బెంగళూరులో ఉన్నప్పుడు బాగా దొరుకుతాయి అక్కడ. అక్కడ నేను ఎక్కువగా తిన్నాను అన్నమాట ఇవి, కడుపులో పెట్టుకొని పిల్లల్ని ఇద్దరిని. అందుకే ఏమో వాళ్ళకి బాగా ఇష్టం వచ్చేసాయి వీటి మీద. సో ఈ గ్రేప్స్ వాష్ చేసుకున్నాక తిందులే. నెక్స్ట్ వచ్చేసి కోల్గేట్ పేస్ట్ ఒకటి తీసుకొచ్చుకున్నాను. అండ్ కాశ్మీరీ చిల్లీ పౌడర్, నేను యూస్ చేసే కారం అయితే ఇదండి. తర్వాత వచ్చేసి ఏంటంటే మామూలుగా నెల్లూరు కారం తెచ్చుకుంటాను, అది లేదని చెప్పేసి ఇంకా నార్మల్ కారం ఒకటి తీసుకున్నాను. అంటే ఈసారి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం మర్చిపోయాను అన్నమాట. అందుకని నేను ఖాళీ వెతికే లోపల ఏమన్నా చూపించాలంటే.
నేనా గ్లూ స్టిక్ తీసుకున్నాం స్కూల్ కోసం.
అండ్
ఇంకే నాప్కిన్స్ తెచ్చుకున్నాం.
మళ్ళీ నన్ను చెప్పనీయట్లేదు అంటుంది కదా, అందుకని చెప్పమంటే చెప్పదు మళ్ళీ. నాప్కిన్స్ తీసుకున్నాం. ఈచ్ వన్ వచ్చేసి 20 రూపీస్ అయింది. డిమార్ట్లో తీసుకున్నాం ఇవి. నెక్స్ట్ వచ్చేసి స్టాప్లర్ తీసుకున్నాం. అలాగే పిన్స్ కూడా తీసుకున్నాం అన్నమాట. ఇవి టిక్ టాక్ తీసుకున్నారు. యాక్చువల్లీ ఎప్పుడు దుర్గానే తెచ్చుకుంటాను, అది లేదు అందుకని జిఆర్బి. ఎవరో వస్తున్నారు. బిస్కెట్స్ తీసుకొచ్చుకుంది. తర్వాత వచ్చేసి మ్యాగీ 2 2 2 2 పట్టుకొచ్చేసాను అన్నమాట. ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ టైప్ అట్లా.
మా స్నాక్స్ బాక్సెస్.
అవి రెండు లవ్లీ కోసం, ఇవి రెండు లక్కీ కోసం. ఇవి చాలా బాగున్నాయి. ఇవి ఎందుకంటే ఒక చిక్కీ పెడతాను, అలాగే ఒక డేట్ పెడతాను, అలాగే ఆల్మండ్స్ పెడతాను, వాల్నట్ పెడతాను. అన్నీ పెట్టడానికి ఈ బాక్స్ అన్నమాట. ఫ్రూట్స్ పెట్టడానికి వేరే బాక్స్ ఉంది, లేదనుకుంటే ఇదేనా. లంచ్ బాక్సెస్ ఆల్రెడీ ఉన్నాయండి, అవి రీసెంట్గా తీసుకున్నాం, అక్కడ పెట్టేస్తున్నాను, అందుకని చూపించట్లేదు. ఈ రోజు ఏం షాపింగ్ చేశానో చూపిద్దామని.
ఇవి నాకు లక్కీ ఎరేజర్స్, డ్రాయింగ్ చేస్తాను పాప.
ఇవి నాకు చాలా ఇష్టం అండి. చిప్స్ టైప్ ఉంటాయి, ఎంత బాగుంటాయో. ఆల్రెడీ సగం ప్యాక్ ఖాళీ చేసాం, ఇందాకే తిన్నాం అందరం.
నా
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే భలే క్రేజీగా అనిపించాయి. ఇవి లూలు మాల్లో తీసుకున్నవి. ప్యాకింగ్ మీద లూలు మాల్ అని కూడా ఉంటుంది అన్నమాట. ఇట్లా నన్ను కొంచెం జరుపుతావా? ఏంటంటే జాక్ ఫ్రూట్తో చేసినటువంటి చిప్స్. నేను రీసెంట్గా ఒక వీడియో చూసాను అన్నమాట. అప్పటి నుంచి నాకు తినాలి తినాలనిపిస్తుంది. లూలు మాల్లో దొరకగానే తీసేసుకున్నా. హరి అన్నారు అంత ఇష్టంగా అడుగుతున్నావు కదా ఇంకొకటి కూడా తీసుకో అని. ఏమో ఒకవేళ టేస్ట్ బాగాలేకపోతే ఎవరు తింటారు, అందుకని ఒక ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాం. 99 రూపీస్ అయింది.
చిక్కీ తీసుకున్నాం 48 రూపీస్.
సో చిక్కీస్ పెడతానండి. మామూలుగా అయితే దాదూస్ నుంచి తెచ్చుకుంటాం.
బట్ ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు Lulu మాల్లో తీసుకొచ్చాను అన్నమాట. ఇవి అయిపోతే ఇంకా నేను తీసుకొచ్చేసుకుంటాను. అంటే నేను ఇంట్లో చేస్తా మామూలుగా, నిజం చెప్పాలంటే పల్లీలు చాలా ఉన్నాయి, కానీ అవి ఏంటంటే కొంచెం స్టిక్కీగా అతుక్కుపోతాయి ఎయిర్కి. ఇవేంటంటే చక్కగా ఇట్లా చిక్కీ స్క్వేర్ టైప్లో కట్ చేసి ఉంచుతారన్నమాట. దానికోసం ఇంకా బయట తీసుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఇంట్లో నేనే ప్రిపేర్ చేసి చిన్న చిన్న ఉండలు చుట్టి పెడతాను వీళ్ళకి మధ్యలో. <laughs> ఎరా. సో ఇవి. నెక్స్ట్ వచ్చేసి Parle-G biscuits అన్నమాట.
Parle-G biscuit.
తర్వాత ఇంకొకటి కారం. నేను కారం ఇదే యూజ్ చేస్తాను, అందుకే ఎక్కువ తెచ్చేసుకుంటాను డీమార్ట్లో, కాశ్మీరీ చిల్లీ పౌడర్ అలా. నెక్స్ట్ వచ్చేసి స్నీకర్స్ అన్నమాట. ఇవి క్లిప్స్ ఇలాంటివి కొంటూనే ఉంటా, పోతూనే ఉంటాయి. ఇవి నిజం చెప్పాలంటే ఇవి డిమార్ట్లో పెద్దవి తీసుకొచ్చా, కానీ చిన్నవైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టాను, 100 వచ్చాయి. ఇన్ని ఉన్నాయండి, బయట పెట్టుకొని అమ్ముకోవచ్చు అన్ని ఉన్నాయి. అయినా పోగొట్టేస్తా ఉంటుంది. బట్ అవి ఏంటంటే అంత క్వాలిటీ లేవు, హెయిర్కి చిక్కుపోవడం ఎట్లా జరుగుతుంది, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇవి తీసుకొచ్చుకున్నాను అన్నమాట.
తెస్తా, మళ్ళీ పోగొట్టేస్తా.
మళ్ళీ పోగొడతా ఉంటుంది, తెస్తా ఉంటాం మన పని.
నా బుక్స్, నా పౌచ్.
పౌచ్ తీసుకుంది. చెప్పాను కదా ఈసారి లవ్లీ అన్నీ మారిపోయింది కలర్.
ఓన్లీ పర్పుల్ తీసుకున్నా ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్.
ఇలా ఆర్గనైజ్ చేసేసుకుంది కూడా చక్కగా. ఇలాగే ఉంటుందా? ఉండదు. తర్వాత కొద్ది రోజులకి షార్ప్ చేసి దీంట్లో వేస్తుంది చండాలంగా.
నేనే
అబ్బా నేను అస్సలేను.
గ్రాఫ్ బుక్.
ఇవి లవ్లీవి లక్కీవి నోట్ బుక్స్ అండి. సో చాలా నోట్ బుక్స్ తీసుకున్నాం. చాలా అంటే బిల్లు ఒక 17,000 వరకు అయి ఉంటుంది మొత్తం అన్నీ. Shopping, school back to school shopping ఏమో కానీ. సో బుక్స్ ఇవి ఇందాక చూపించింది కాకుండా అక్కడ కూడా ఉన్నాయి, తీసుకో. చూపిస్తాను చెప్పొచ్చు, కూర్చుంటావు చూపెట్టావు.
ఇవి లక్కీ బుక్స్.
మ్యాగీ అప్పుడప్పుడు. ఇవి లక్కీవి, ఇవి లవ్లీవి. లవ్లీవి ఎన్ని ఉన్నాయో చూసారా? ఇవన్నీ లక్కీవి, సారీ లవ్లీవి. క్లాస్మేటే తెచ్చుకుంటారు ఇద్దరు కూడా. కానీ కొన్ని కనిపించలేదు అన్నమాట లక్కీకి. అంటే
డిమార్ట్లో
లవ్లీకి అన్ని రూల్ బుక్స్, లక్కీకి అన్ని వైట్ అన్నమాట. అందుకోసం అని చెప్పేసి లేవు, ఉన్నవి తీసుకొచ్చాం. ఒక్కొక్క బుక్ 80 రూపీస్ ఎంత అయింది, 16 18 అయింది అన్నమాట. గ్రాఫ్ ఇద్దరు ఒకటి తెచ్చుకున్నారా?
పింక్ ఉందని పింక్ ఇవి లక్కీ.
కలిపేసుకోకండి. ఇనియా సపరేట్గా పెట్టు. లవ్లీకే చాలా బుక్స్ అండి. ఎన్ని బుక్స్ అంటే చాలా. లక్కీకి అవి చాలా ఉన్నాయి. ఇవి చూపించేసినట్టువేనా?
ఇంకా ఏమున్నాయి?
ఆయిల్.
ఆయిల్స్ ఉన్నాయి. యాక్చువల్లీ నేను ఎప్పుడు కూడా ఆయిల్స్ అనేవి 1 లీటర్ బాటిల్ తెచ్చుకుంటా. బట్ ఎందుకో ఈసారి 1 లీటర్ బాటిల్స్ రావట్లేదు, అందుకోసం అని చెప్పేసి 2 లీటర్స్ తెచ్చుకున్నాం. ఆల్రెడీ 2 ఉన్నాయి ఇంట్లో, ఇంక 2 తెచ్చేసుకుంటే ఇంకా డిమార్ట్కి వెళ్ళే పని ఉండదు. ఒక 3 మంత్స్ వరకు పోవద్దని చెప్తున్నా, ఎందుకంటే ఉన్నాయి సరుకులన్నీ. మామూలుగా అంటే పిల్లలకి స్కూల్ షాపింగ్ కోసం వెళ్ళాం, ఎటు వెళ్ళాం కదా తీసేసుకో సరుకులు కూడా మళ్ళీ ఎందుకు అనేసరికి ఇంకా హరిగారు అలా కొన్ని కొన్ని తినడానికి పిల్లలకి అట్లా తీసుకొచ్చడం జరిగింది. ఇవి మొత్తానికి అన్ని షాపింగ్ అయితే చూపించు. నీ డ్రాయింగ్ పెన్సిల్స్ చూపించలేదు కదా, తీసుకొచ్చి పక్కన పెట్టుకుని చూపించావా?
చూపించాను.
టీ చూపిస్తా నేను. ఈ పెన్సిల్స్ ఏంటంటే
Water colour pencil.
Water colour లాగా అన్నమాట. ఇట్లా అని మనం దాన్ని స్ప్రెడ్ చేస్తే అవుతాయి చక్కగా. చూసారా కలర్స్?
36 colours.
36 colours. 850 rupees అయ్యాయి ఇవే. ఇక్కడ ప్రైస్ చూడండి, 850 రూపీస్. మరి అవదా బిల్లు? 17,000 అయ్యాయి మొత్తం అన్నీ. సో ఇది లవ్లీ,
కొన్ని బాగానే.
అట్లా వద్దు. ఇది లవ్లీ డ్రాయింగ్ బుక్ అండి. సో నేను మీకు చూపిస్తాను. పిచ్చి పిచ్చిగా గీసుకుంటా ఉంటుంది ఒక్కొక్కసారి, చాలా బాగా వేస్తుందండి. అవి వేసుకోవడం ఇట్లా ప్రాక్టీస్ చేసుకుంటా ఉంటుంది అన్నమాట. సరే ఇదొకటి. అబ్బా అసలు ఇదైతే ఎంత బాగా వేసిందో అసలు కదా. కొరియన్ మూవీస్లో, కొరియన్ డ్రామాలో చూస్తుంటాం చూసారా, చైనా పోరీలు అట్లా ఉన్నారు. నిజంగా ఎంత నచ్చిందో నాకు ఇదైతే, నేను చూసి షాక్ అయిపోయాను అన్నమాట. చాలా బాగా వేస్తుంది ఒక్కొక్కసారి. చూడండి దాని దగ్గరకు పెట్టిట్లు
ఇంకా చాలా
ఇంకా ఇంకా ఇక్కడ చూడండి ఎంత బాగా వేసిందో, చాలా బాగా వేస్తుంది. రోజు చూపెట్టు మమ్మీ చూపెట్టు మమ్మీ అంటానే ఉంటుందండి. అందుకోసం అని చెప్పి నేను మీకు ఇంకా ఈరోజు చూపిస్తున్నాను ఇంకా వ్లాగ్లో. సో చూపెట్టు మమ్మీ చూపెట్టు మమ్మీ అంటానే ఉంటుంది. ఒకరోజు అయితే అలిగింది కూడా చూపెట్టలేదని.
వేరే బుక్ ఉంది ఇంకో.
వేరే పెద్ద బుక్ కూడా ఉంది. నిన్నేమో లూలు మాల్లో ఇంత పెద్ద బుక్ ఉంది, దాన్ని తీసుకుంటుంది, దాన్ని హ్యాండిల్ చేయలేవే చిన్న చిన్నవి తీసుకో అంటే తీసుకుందన్నమాట.
దాని ప్రైస్ వచ్చేసి 3000.
3000 రూపీస్ ఉంది.
ఫిష్
మనీ మ్యాటర్ కాదు కానీ ఇప్పటికి అవసరమా అది చెప్పండి? ఇంత పెద్ద బుక్ పిల్లకంటే ఎక్కువ సైజు ఉంది. సో నిన్న ఇవి చెక్ చేసుకుంది అన్నమాట కలర్స్. నిన్న ఇవి తీసుకొచ్చుకున్నాం కదా, ఆ కలర్స్ అన్నీ ఇవి. ఇవి.
ఎంత పిచ్చో డ్రాయింగ్ పిచ్చి. నాకు కూడా చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ పిచ్చి, అందుకని లవ్లీకి వచ్చేసింది అది. చూడండి ఎంత మంచిగా వేసిందో కదా, చాలా బాగా అనిపించింది అసలు. సేమ్ అట్లే ఉంది. అండ్ ఇది చూడండి చెర్రీస్ ఎంత మంచిగా ఉన్నాయో. <laughs> అంతే. ఇంకా పెద్ద బుక్, ఇది కొత్త బుక్, ఇంకా చాలా ఉన్నాయి.
కొత్త
ఈ డ్రాయింగ్లో మీకంటే ఏది బాగా నచ్చిందో నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. లవ్లీయే చూసి అందరికీ రిప్లైలు ఇస్తుంది. అంటే పెద్ద పిల్లలు అయిపోయారు కాబట్టి వాళ్ళే ఇస్తారన్నమాట రిప్లై. నాకైతే అన్నీ బాగా నచ్చాయి, కానీ ఎక్కువగా నచ్చింది అయితే ఈ గర్ల్ ఎంత బాగుందో చూడండి అసలు. పెన్సిల్ తోటి ఎంత మంచిగా వేసిందో కదా. <laughs> సో ఇది భలే నచ్చింది నాకు. ఇంకా దీన్ని డీటెయిల్గా చేసుకోవచ్చు, బట్ చేయలే, ఎందుకు ఇంట్రెస్ట్ లేదంట. ఒక్కొక్కసారి భలే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక్కోసారి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, అప్పుడు ముట్టుకోదు డ్రాయింగ్ అనేది.
యాక్చువల్లీ డ్రాయింగ్ కంటే ముందు ఇది ఆల్రెడీ ఒకసారి వేసాను, పోయింది డ్రాయింగ్. మళ్ళీ ట్రై చేద్దాం వేసాను, బాగా వచ్చింది.
నిన్నేమో ఇంకా ఆరెంజు చెర్రీ ఇవన్నీ వేసుకుంది అన్నమాట. మళ్ళీ వీడియో తీసి పెట్టవా మమ్మీ అని అడుగుతుంది.
నా ఫేవరెట్ ఆరెంజ్.
అందుకని ఇంకా తీసి పెట్టాను. <laughs> సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. మేము బ్యాక్ టు స్కూల్ షాపింగ్ చేసింది Lulu మాల్లో అండ్ డిమార్ట్లో. సో మీది షాపింగ్ అయిపోయింది అనుకుంటున్నాను. మీరు ఏమేమి షాపింగ్ చేశారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బిల్లులు అయితే వాసిపోతున్నాయి పిల్లలు స్కూల్కి. ఇంకా ఇంకా ఉంది షాపింగ్ మిగిలే.
Text books,
ఇంకా ఇంకా టెక్స్ట్ బుక్స్ కొనాలి, అలాగే shoes కొనాలి, అలాగే లంచ్ బాక్సెస్ ఆల్రెడీ అమెజాన్లో ఆర్డర్ పెట్టాను.
shoes,
అలాగే వచ్చేసి ఏంటంటే ఇంకేం కాదు కాదు ఇంకేందో షూ చెప్పా కదా, ఆ రిబ్బన్స్ తీసుకోవాలి జుట్టుకి.
bags, lunch box,
ఇంకా చిన్న చిన్న పనులన్నీ ఉండిపోయినాయి షాపింగ్. ఈరోజు హరిగారు వచ్చాక అవన్నీ మళ్ళీ షాపింగ్ చేయాలన్నమాట. ఈరోజు స్కూల్కి సంబంధించి షూస్ కొనాలి, అలాగే రిబ్బన్స్ తీసుకోవాలి.
బుక్స్కి ర్యాపింగ్ చేయాలి.
ఇగో మళ్ళీ ఇలా సావగొడుతుంది. ఇంకా బుక్స్ తీసుకురాలేదు, నోట్ బుక్స్ తీసుకొచ్చాం కానీ టెక్స్ట్ బుక్స్ తెచ్చుకోవాలి ఇంకా. ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ వారం అంతా నాకు ఇంకా ఈ స్కూల్ రొటీనే అయిపోతుంది కదా. నాకే కాదు, నాలాగా చాలా మంది తల్లులకి ఇవే పనులు ఇంకా. అంతేనా కాదా చెప్పండి కదా. ఇలాంటి కూతురు ఉందనుకోండి ఇంకా సావ కొడుతుంది, నిద్రపోనేదండి బాబు. నా బుక్స్కి ముందు నువ్వు వేసేస్తావా లేదా, వేసేస్తావా లేదా, రేపే అన్నీ మోసుకొని వెళ్ళిపోయేటట్టుంది. <laughs> సో కానీ ఇలాగే ఉండాలండి, ఇంత యాక్టివ్గా షార్ప్గా టైం టు టైం చేసేసేయాలి. ఈ హ్యాబిట్ నాదే కాబట్టి తిట్టలేను ఎక్కువ.
స్కూల్కి వెళ్ళకపోతే బోర్ కొడుతుంది, అందుకని స్కూల్కి వెళ్ళాలి.
ఎప్పుడెప్పుడు స్కూల్ పెడతారా, ఎప్పుడెప్పుడు స్కూల్ పెడతారా అని వెయిట్ చేసింది. చిన్నప్పుడు అస్సలు స్కూల్కి వెళ్ళేది కాదండి. ఒకసారి గిన్నెలు కూడా కడిగిచ్చా నేను పనిష్మెంట్ కింద. స్కూల్కి వెళ్తావా గిన్నెలు కడుగుతావా అంటే, నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసరికి షింక్ దగ్గర నిల్చొని స్టూల్ వేసుకొని దాని మీద ఇంకో స్టూల్ వేసుకొని గిన్నెలు కడుగుతుంది.
అలాంటి పిల్ల బంగారు తల్లి ఇప్పుడు స్కూల్‌కి అస్సలు మానదు. లక్కీ ఏమో అప్పుడు స్కూల్‌కి అస్సలు మానేవాడు కాదు. ఇప్పుడు ఎప్పుడైనా సందొరికిందనుకోండి అంటాడనమాట. మారుతా ఉంటారు ఇద్దరు పిల్లలుంటే అటు ఇటు కదా! అవును కదా! మీ పిల్లలు కూడా అంతే కదా! సో ఇది ఫ్రెండ్స్ మా షాపింగ్ అయితే. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాము. మరొక మంచి బ్లాగ్‌తో మళ్ళీ మీ ముందుంటాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంక నుంచి బ్యాక్ టు స్కూల్ రొటీన్ అంతా మీకు షేర్ చేస్తూ ఉంటాను. అండ్ లంచ్ బాక్సెస్ కానీ, పిల్లలకి ఏమేమి పెడతాను అన్నీ షేర్ చేయమంటున్నారు కాబట్టి అన్నీ షేర్ చేస్తూ ఉంటాను. బ్లాగ్స్ చూస్తూ ఉండండి. ఇచ్చిన మాట ప్రకారమే డైలీ 8:30కి బ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను కదా! ఒక్కొక్కసారి అటు ఇటు ఉంటాయి. కానీ రోజులో వీడియో మాత్రం ఒక రోజుకి వీడియో మాత్రం కంపల్సరీ పెడుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా వాచ్ చేయండి. ఓకేనా? బాయ్ చెప్పరా.
Bye bye.
Bye bye. Thank you.